హలో అండి, welcome back to Hanvi inti ruchulu. ఈ వీడియోలో సింపుల్గా టేస్టీగా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయే కందిపప్పు క్యాబేజ్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసేద్దాం. రైస్లోకి కర్రీ ఏమీ లేకపోయినా ఓన్లీ ఈ ఫ్రైతో అయినా కానీ తినేసేయచ్చు. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మరి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం. కందిపప్పును క్లీన్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక క్యాబేజీని తీసేసుకొని క్లీన్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఈ క్యాబేజీతో ఫ్రైనే కాకుండా పకోడీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. డైలీ కాకపోయినా వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా క్యాబేజీని కర్రీస్లో అయినా లేదంటే ఫ్రైలో అయినా తీసుకున్నట్లయితే హార్ట్ డిసీజెస్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అలాగే స్కిన్ గ్లోగా ఉంటుంది, షుగరు థైరాయిడ్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ క్యాబేజీని మీరు కూడా మీ డైట్లో యాడ్ చేసేసుకోండి. క్యాబేజీ మొత్తంని కట్ చేసేసుకొని ఇలా వాటర్లో వేసి క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని క్యాబేజీ మొత్తాన్ని పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ మీద ఒక బాండి పెట్టేసి అందులో రెండు స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు దినుసులు వేసి వేయించేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ కందిపప్పుని ఈ ఆయిల్లో వేసేసి అందులోనే కరివేపాకును కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా వేయించేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్రను కచ్చా పచ్చాగా దంచేసుకొని అండీలో వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇది వేయడం వల్ల మంచిగా స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అందులోనే పసుపు, ఉప్పును కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేగిపోయిన తర్వాత మంచిగా స్మెల్ వచ్చే టైంలో కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కల్ని కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మన ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తుంటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసే సింపుల్ అండ్ హెల్తీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా అయితే వచ్చేస్తుంది. క్యాబేజీని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని వాటర్ ఏమీ పోయకుండా మూత పెట్టేసి వన్ మినిట్ వరకు బాగా మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసేసి ఒక గ్లాసు వాటర్ని పోసేసి క్యాబేజీ మొత్తంని బాగా కలిపేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. ముందుగా పోసుకున్న వాటర్ మొత్తం కంప్లీట్ అయిపోయేలోపు క్యాబేజ్ అనేది ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే బాగా ఉడికిపోయింది కదా. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఆయిల్లోనే టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మగ్గించేసుకోవాలి. ఈ క్యాబేజీ ఫ్రై అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం ఉండదు. సింపుల్గా అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఆయిల్లో టూ మినిట్స్ బాగా మగ్గించుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టేసుకున్న పుట్నాల పొడిని వేసేసుకొని క్యాబేజీని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కందిపప్పు క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీరు ఈ కందిపప్పు క్యాబేజీ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి గుడ్ అండ్ హెల్దీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తుంది Hanvi inti ruchulu.